హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం, శుభోదయం, గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? కామెంట్ చేయండి, లైక్ చేయండి. హాయ్ అండి, నమస్తే, good morning, good morning friends. Hi, hello, నమస్తే, బాగున్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.
సింహాచలం గారు హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్. బాగున్నారా? టిఫిన్ తిన్నారా? లైక్ చేయండి, ఫస్ట్ లైక్ మీదే, మర్చిపోకండి, లైక్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నారా సింహాచలం గారు? గుడ్ మార్నింగ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ అండి, నమస్తే, first like, thank you so much అండి సింహాచలం గారు, thank you. Hi అండి, నమస్తే అందరికీ. ఫస్ట్ లైక్ చేశారు, బాగున్నారా మీరు? బాగున్నానండి, నేను చాలా బాగున్నానండి సింహాచలం గారు, మీరు ఎలా ఉన్నారు? Thank you so much అండి సింహాచలం గారు, లైక్ చేశారు. హాయ్, హలో, నమస్తే అండి. హాయ్ అండి, నమస్తే, సెకండ్ లైక్. గోవర్ధన్ రెడ్డి గారు బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి గోవర్ధన్ రెడ్డి గారు, good morning. Thank you so much, second like ఇచ్చారండి, thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా? కాఫీ తాగారా? టిఫిన్ తిన్నారా? సింహాచలం గారు మీకు బ్రేక్ఫాస్ట్ అయిందండి? ప్లీజ్ అందరూ లైక్ చేయండి. Thank you so much Govardhan Reddy గారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ లైక్ చేయండి ప్లీజ్.
కాఫీ టీ అలవాటు లేదక్క. అబ్బో, గుడ్ బాయ్ గుడ్ బాయ్, నిజంగా గుడ్ బాయ్ గోవర్ధన్ రెడ్డి గారు తమ్ముడు. నిజంగా ఈ రోజుల్లో కాఫీ టీ అలవాటు లేకుండా ఉండటం అంటే చాలా గ్రేట్. నేనైతే ఫుల్ కాఫీ తాగుతా, టీ తాగను కానీ టీ అలవాటు లేదు కానీ కాఫీ మటుకు ఫుల్. మార్నింగ్ ఒక టైం మటుకి పెద్ద కప్పు తాగుతా. నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. హైట్లో ఉండకండి, లైక్ చేయండి ప్లీజ్ అందరూ కూడా. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. అయ్యే మళ్ళీ ఏంటో మారిపోయింది సెట్టింగ్. హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. What you should coffee. నమస్తే అండి అందరికీ, నమస్తే నమస్తే. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి.
హాయ్ అండి, నమస్తే అందరికీ నమస్తే. ఎవరు లేరు లైవ్లో. హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ప్లీజ్ అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి. అందరూ కూడా హైడ్లో ఉండకుంటున్నారు, హైడ్లో ఉండకండి ప్లీజ్ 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 లైక్ చేయండి అందరూ కూడా. టూ లైక్సే వచ్చింది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎంత ప్రజెంట్ అసలు త్రీ ఫోర్ వస్తున్నారు అంతే. హాయ్ అండి, నమస్తే, good morning, good morning friends అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హైడ్లో ఉండకండి, లైక్ చేసి లైవ్ కామెంట్ చేయండి అందరూ కూడా ప్లీజ్.
హాయ్, హలో, నమస్తే అండి.